ఒక కట్ట గోంగూరకి నేను తగినన్ని ఎండుమిరగాయలు వేసుకున్నానండి. ఇలా దోరగా వేయించుకోవాలండి ఎండుమిరగాయలు. చేదుగా ఉంటుంది కదండి, నేను మెంతులు కొన్నే వేస్తున్నాను, అంటే ఒక కట్ట గోంగూర కదా. అలాగే కొంచెం జీలకర్ర, అలాగే 2 స్పూన్లు ధనియాలు వేసానండి. ధనియాలు, మెంతులు, జీలకర్ర దోరగా వేయించేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి గోంగూర. కడిగి పెట్టుకున్న గోంగూర నూనెలో వేసేసుకోవాలండి. నూనెలోనే ఉడుకుతుందండి. నూనెలో మగ్గితే 2-3 రోజులైనా వారం రోజులు కూడా నిల్వ ఉంటుందండి. ఇది కొంచెమే కదా, మాకు 2-3 రోజులు వస్తుంది అంతే. చూసారు కదండి, గోంగూర శుభ్రంగా ఇలాగా ఏగిపోయింది అనుకోండి, మనం రోట్లో వేసి కూడా దంచక్కర్లేదు. ధనియాలు, జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఇది కళ్ళుప్పేనండి, నేను మిక్సీ పట్టుకున్నాను. కూరల్లో అది మిక్సీ పట్టుకుని వేస్తానండి నేను. మొత్తం పేస్ట్ అయిపోయింది చూసారా. మామూలుగా అయితే ఆకు మొత్తం నూనెలోనే మగ్గిపోయిందండి. గోంగూరకి తాలింపండి. శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరగాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు.
ఎల్లుల్లిపాయలు కొన్ని ఎక్కువ వేసుకుంటున్నానండి. ఎల్లుల్లిపాయ మంచిది కదా, అందుకు దంచేసానండి ఎల్లుల్లిపాయలు. ఇలా నూనెలో వేగింది అనుకోండి, వారం రోజులైనా సరే ఉంటుందండి పచ్చడి. శుభ్రంగా వేయించేసి గాజు సీసాలో పెట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది గుమగుమలాడే gongura pachadi. ఇలా గాజు సీసా తీసుకుని పచ్చడి స్టోర్ చేసేసుకోవాలండి. నాది ఒక గోంగూర కట్టండి. ఈ పచ్చడి 10 రూపాయలండి కట్ట.